వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త కలెక్షన్ మీకు ఆయనలో అంటే చాలా మంది చిరంజీవి గారు అనగానే మా అన్నయ్య అంటే మా అన్నయ్య అంటారు మా ఫ్యాన్స్ అని చెప్పుకునే వాళ్ళు ఉన్నారు మీరు అతి సరితంగా సన్నిహితంగా ఉన్న వ్యక్తి కాబట్టి అడుగుతున్నారు ఆయనలో మీకు బాగా నచ్చే లక్షణం ఏమిటి ఆయన ఎలా ఉన్నా ఇష్టం నాకు ఆయనలో ప్రతిదీ నచ్చే విషయం ఎలా చెప్పారు కొన్ని వందలు చెప్పగల ఇంటర్వ్యూ ఎంత ఆయనతో అయిపోద్ది అయ్యో ఆయన మనం ఖాళీ ఏం చేస్తాం సుల్గౌర్లో యూట్యూబ్లో రాంగ్ హెడ్డింగ్స్తో వచ్చి చదివి ఆనందిస్తుంటాం కదా ఆయన ఏం చేస్తారంటే గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో మెమరీ గురించి అడుగు వచ్చింది లెమకా గిన్నె ఆయన పిలిచి ఆ మెమరీ ఎలా ప్రాక్టీస్ చేసా అని చెప్పి ఈయన ప్రాక్టీస్ చేశారు మీరు ఆశ్చర్యపోతారు చెప్తే సున్నా నుంచి వంద వరకు అంకెలే ఉండవు సున్నా ఒకటి ఒకటి సున్నా సున్నా ఒకటి ఒకటి సున్నా సున్నా అని రాస్తారు మెమరీకి అది ఎగ్జాక్ట్ దాన్ని చూసి మూసేసి చెప్పాలి సున్నా ఒకటి ఎన్ని సున్నా అది ఒకటి ఉన్నాయి అన్ని గుర్తుపెట్టుకోవాలి ఆయన వన్ టు హండ్రెడ్ హండ్రెడ్ టు వన్ చెప్పగలరా లేకపోతే ఏ మ్యూజిషియన్స్ మ్యాజిక్ చేసే వాళ్ళు ఉంటారు కదా వాళ్ళు పిలిచే టెక్నిక్స్ నేర్చుకుని వీళ్ళందరూ చిన్నపిల్లప్పుడు చరణ్ వాళ్ళందరికి క్లోజ్డ్ దీంట్లో ఆ టెక్నిక్స్ చేసి చూపిస్తాను అంటే ఒకసారి పాముతో యాక్ వచ్చింది మృగరాజులో అది నేను కాదు వేరే ఆర్టిస్ట్ ఆయన ఓ భయపడిపోతున్నాడు ఈయన జస్ట్ ఒక ఎంత దాన్ని అలా అలా పట్టుకుని ఇలా పట్టుకుని జస్ట్ ఇది ఇలా పట్టుకో దాన్ని ఎక్కువ ప్రెస్ చేయకు నీకు ఎంత భయం ఉంటుంది దానికి ఎంత భయం ఉంటుంది అప్పుడు రివర్స్ అవుతుంది దాన్ని అలా హ్యాండిల్ చేయి దానికి ఇలా మూమెంట్ ఉంటుంది ఆ మూమెంట్ నువ్వు హోల్డ్ చేయకు గట్టిగా భయంతో జస్ట్ ఇలా రెండేళ్ళతో పట్టుకుని అలా పట్టుకున్నారు అది అలా ఉంది హ్యాపీగా బాబాయ్ పిల్లవాడిని ఎత్తుకు మెడిసిల్ ఒకటే అని కాదండి ఇలాగే మీరు కొన్ని మందలు చెప్తాను హార్స్ రైటింగ్ ఆయన ఎక్కడ నేర్చుకోవాలి నేర్చుకోలేదు ఎక్కడో షూటింగ్లో గోర్రౌండ్ టెక్ చేస్తారు అంతే ఆయన హార్స్ రైటింగ్ అలా చేస్తారు మీకు తెలుసు కదా అసలు చేతులు వేసుకుంటే అది ఎక్కడ నేర్చుకునే చేయలేదు ఆయన క్లాసికెల్ డ్యాన్స్ రారు ఏ డ్యాన్స్ ఆయన నేర్చుకోలే ఇప్పుడు డ్యాన్స్ చేసినప్పుడు నేను కూడా హీరోగా రెండు సినిమాలు చేశాను అది చేసాను చేసినప్పుడు హ్యాండ్స్ ఎక్కడ పెట్టుకోవాలో తెలియదు తెలుసండి మీకు ఎంత కష్టం మీకు ఆర్టిస్ట్ కదా మీకు డైలాగ్ చెప్పినప్పుడు కూడా అనిపిస్తుంది చేతిలో ఎక్కడ పెట్టుకోవాలి తెలియదు మీకు ఇంటర్వ్యూ చేసినప్పుడు తెలియదు ఇట్లా ఎక్కడ పెట్టుకోవాలి మళ్ళీ మీ డైమండ్ అన్ని చూపించారు ఓకే అంటే రాఘవేంద్ర రావు గారి దగ్గర కూడా మీరు ఒకానొకప్పుడు ఇది బాగలేదు ఈ స్టోరీ బాగాలేదు అని చెప్పని అది అది కూడా అనగసింది ఇందాక చెప్పిందాని కన్నా ముందు జరిగిందా తర్వాత జరిగిందా అది ఈ రాఘవేంద్రవ్ గారి సిచువేషన్ ఇందాక చెప్పిందంటే ఇందాక కూడా ఆయన రవికుమార్ గారి చిరంజీవి గారి సినిమాకి చిరంజీవి గారి జరిగింది చాలా రోజుల తర్వాత జరిగింది ఓకే నేను రావి దేవి చూసి ఉన్నా అన్నయ్య దగ్గర ఉన్నప్పుడు చూసాం కదా అదేంటే రైతు డేట్ చూసా కానీ ఇటు బిజీ కథను కానీ కథ బాలేదు సార్ ఆల్రెడీ చూసుంటారు అయితే ఆఫీస్ రమ్మంటారు అంతా అరే నీకు ఎనగానే తెలిసిపోద్దా నేను షాక్ ఫస్ట్ నన్ను ఎవరు అలా అడగలే అల్లరమూడి సినిమా చూసా అదే రాజశేఖర్ గారు ఆ కథ ఏంటారు నువ్వు చెప్పాను చెప్పా ఈ కథ నేను చెప్తే నువ్వు ఓకే చేస్తాను అదే ఉంది సార్ రా రాజశేఖర గారి సినిమాకి ఎలా అంటే ఒక డైరెక్టర్ మైండ్లో ఏముందో నీకు ఎలా తెలుసు ఒక్కో డైరెక్టర్ ఒకలా ట్రీట్ చేస్తాడు ఆడు చెప్పింది నువ్వు బ్రెయిన్లో డైరెక్షన్ చేసేసి బాగాలేదని ఎలా చెప్తావు సరేరా ఇవాళ నుంచి నాకు వచ్చిన కథలని నీకు చెప్తా నువ్వు ఓకే అనకా చేస్తా ఫ్లాప్ అయింది అనుకో ఆ రోజు నుంచి నేను కథను వేరే రకంగా వింటాం కథలాగా వింటాం మొదలుపెట్టి డైరెక్షన్లాగా కాదు రైట్ అసలు అది ఎక్స్ట్రా ఆర్డినరీ అండి నేను అందరికీ చెప్తుంటా నాకు ఖర్చు చెప్పడానికి వచ్చిన చెప్తుంటాను నన్ను ఇలా దిక్తారు రాఘవేంద్ర ఎఫ్ టూ కదా మీరు విన్న తర్వాత నాకు ఎందుకు చెప్తారు ఎఫ్ టూ కదా లేదు డేట్స్ అంటే డేట్స్ ఏంటండి ఇప్పుడు కొత్త వాళ్ళు కొత్త రేట్లు చెప్తారు కానీ పెద్ద రైటర్ పెద్ద రైటర్ పెద్ద డైరెక్టర్ మీ దగ్గర నా దగ్గర రాదండి ఇప్పుడు దిల్ రాజ్ గారు ప్రొడ్యూసర్ అనిల్ వరుసగా ఇచ్చిన డైరెక్టర్ కదా డైరెక్ట్ వెంకటేష్ బాబు బాబు డే టైం కనుక్క ఇంకోటి ఏంటంటే అండి ఇప్పుడు నిఖిల్ రాజ్ తరుణ్ నవీన్ చంద్ర విష్ణుబాబు ఏంటంటే నేను ఏదైనా షూటింగ్లో ఉన్నాను అనుకోండి బాబా వాడి దొబ్బేస్తున్నారు కదా కదా అని అంటే నేను ఖాళీగా ఉన్నాను పంపించండి వాళ్ళు ఎన్నాక నన్ను నినమంటారు ఈయన మళ్ళీ వస్తాడు వాళ్ళకి నచ్చింది సార్ వాళ్ళకి నచ్చుదో లేదో అనే కదా నేను విన్నాను వాళ్ళకి నచ్చాక నాకెందుకు చెప్తే చేసాను నేను విన్నాను అసలు నేను చాలా సినిమాలు మా హీరోలే కథ విన్నాను వాళ్ళకి నచ్చితే చేసామని చెప్తాను నేను వినిది ఎందుకు వాళ్ళు బిజీగా ఉంటారు వాళ్ళు టైం వేస్ట్ చేయటం టూ అవర్స్ అని చెప్పి ఆడ ఖాళీ ఉన్నప్పుడు ఒక్కోసారి నిఖిలే చెప్తాడు సార్ ఆ కథ బాగుంది వచ్చేద్దాం సార్ చేసే ఆడు వచ్చి అర్థం వద్దు హీరోకి నచ్చడం కోసం కదా చెప్పి టైం వేస్ట్ చేయొద్దు ఇంకా చాలా మంది చెప్పాల్సి ఉంటుంది హీరోయిన్లకి జీవితంలో నేర్చుకున్నది ఏంటంటే ఎందుకు అవుతారండి మీరు అడుగుతుంటే చెప్పండి నేర్చుకున్నారు అంటే నేర్చుకోవడం అండి ఇదేమన్నా డిగ్రీ చదువుకోవటం కాదు కదా ఒకటి మాత్రం అండి మన దీనికోసం అవతలని బాధ పెట్టకూడదు అన్నది నేర్చుకోవాలి అందరూ నేను ఇంకా నేర్చుకోలేదు ఊరికే చదువుతుంది మీరు అలా ఫార్మల్గా ఏం నేర్చుకున్నారు మీరు చేసిన మిస్టేక్స్ ఏంటి ఏ పెద్ద పెద్ద వాళ్ళు ఎంటర్ చేసినట్టు చేయకండి కొంచెం మీ స్థాయి తగ్గించి చేయండి అని నేను ఒక